ఆశ్చర్యపోయాను. ఆయన ఎక్కడో ఉత్తరప్రదేశ్కి చెందిన అధికారి, కానీ ఆయన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా వస్తే ఆ జిల్లాలో ఉన్న ప్రముఖ వ్యక్తుల గురించి ఎవరైనా చెప్పిన ప్రసంగాలు ఉన్నాయా అని విని డొక్కా సీతమ్మ గారి గురించి విని ఆశ్చర్యపోయి ఆవిడ విగ్రహాన్ని పెట్టి, ఆ రోజులలో పెద్దలు మిగిలిన విగ్రహాలు ఆవిష్కరిస్తూ ఉంటే ఆయన ప్రత్యేకం నన్ను తీసుకెళ్లి డొక్కా సీతమ్మ గారి విగ్రహం ఆవిష్కరింపజేశారు. చేసి ఆయన వచ్చినటువంటి పెద్దలందరినీ కూర్చోబెట్టి డొక్కా సీతమ్మ గారి గురించి చెప్పి పొంగిపోయారు. అలా అన్నం పెట్టిందండి ఆవిడని.
నేను అన్నా క్యాంటీన్లతో మాట్లాడి ఒకటే అడిగాను, అన్నాగారి క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావాలి. అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి. దేనికి పెట్టుకోవాలి డొక్కా సీతమ్మ గారి? ఎందుకంటే అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు, కొని పెట్టేయచ్చు. ఆ రోజుల్లో కట్టెలతో వండాలి, వర్షాలు, అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే, లంకల దగ్గరికి వెళ్ళి కూడా ఆవిడ చేసేదంటే, అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది.
Hello guys, welcome back to my YouTube channel. So Dokka Seethamma గారి ఇంటికి అయితే వచ్చాం మనం. తాళం వేసి ఉంది, ఎవరు లేరు. ఇదేనండి సీతమ్మ గారి ఇల్లు, డొక్కా సీతమ్మ గారి ఇల్లు అంటారు ఇది. తాళం వేసి ఉంది, ఎవరు లేరండి.
ఆయన మనవడు ఆయన దగ్గర దేవుడు అక్కడ ఉన్నాడు.
అచ్చా, ఎవరున్నారా?
ఈ కాడ నుంచి చివరి డాబా, ఈ లైన్లో కాడ డాబా, ఇందులో పోస్ట్ ఆఫీస్ ఎట్టుకుని ఉంటాడు ఆయన.
ఆహా, మనవడు గారండి.
ముగ్గురు మూడు మనవడు, మనవడు కూడా కాదు, మనవడు.
ఆహా, మును అంటే ఆవిడ ఎన్ని తరాలు?
మూడు తరాలు అయిపోయింది, మూడు తరాలు అన్నీ అయిపోయింది.
2 తరాలా? 3 తరాలు. ఆవిడ అప్పుడు పెట్టిన సేవకు ఇప్పటికి
గుర్తుంటారు.
ఇంకా గుర్తింపు అలా ఉండిపోయింది. ఆహా, నిజంగా పెట్టేవారండి భోజనం అందరికీ.
అప్పుడు అందరికంటే అదే అంత ఏదో కొంచెం ఉండేది అప్పుడు. అప్పుడు లేని పరిస్థితులు పెట్టేది
ఆహా, వాళ్ళ డబ్బున్న వాళ్ళు అప్పుడు డబ్బులు ఎక్కువ.
కొంత ఎంతకంత ఉంది. కాటన్ ధర కూడా కొంత రాసేడు తర్వాత
ఆహా, ఆ తాతయ్య బ్యారేజ్ కట్టిన అతను ఇతనికి డొనేట్ చేశారా డబ్బులు?
చేసేది.
ఆహా, ఆ డబ్బులతో ఈవిడ డొనేట్ చేసేది
అలాగా డెవలప్మెంట్ అయ్యి అలా గోదావరి పెట్టేవారు.
అప్పట్లో.
వాళ్ళ తాలూకు అందరూ పెట్టేవారు. నన్ను ఎవరన్నా వచ్చారనుకో భోజనాలు మామయ్య గారు పెట్టేవారు.
ఆ, ఆహా,
వాళ్ళ తాలూకు చాలా మంది మన దాకా ఉండేవాడు ఆయన.
ఆ, ఆ.
అలాగే పెట్టేవారు. గోదావరి మీద.
పచ్చళ్ళు గిచ్చళ్ళు పంచిపెట్టేసేవాడు అందరికీ.
ఆహా! ఫ్రీగానేనా?
ఫ్రీగా.
ఆహా!
ఎవరన్నా వస్తే భోజనం మాడిపోయాడు అంటే ఆయన మానేశారు పెట్టేసేవాడు.
ఆహా! ఇప్పుడు అదే కదా! ఇప్పుడు మరి Pawan Kalyan ఎందుకు చేశారు ఇప్పుడు? Pawan Kalyan గారు ఇంకో మధ్యాహ్నం భోజనం పేరు ఆడిదే పెట్టారు కదా! స్కూల్ భోజనాలకి.
అదే అదే అంటున్నారు.
ఈవిడ పేరే పెట్టారు.
ఇంక ఇప్పుడు పెట్టుబడులు ఎవరు లేరు కానీ వాళ్ళు ఇంకా మన వాళ్ళ జాబులకి వెళ్ళిపోయారు అలా అలా.
ఆ! ఆ! ఆహా!
ఒక ఆయన ఉన్నాడు, ఆయన పోస్ట్ మాస్టర్ చేసుకుంటున్నాడు, నిజం ఉంది.
ఆ! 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 మొన్న చూసాను. news లో దేంట్లోనో మాట్లాడుతున్నారు ఆయన.
ఆయన
ఆహా!
దొడ్డు ఉంది ఇంకా అలా కొంచెం వెనక్కి.
అదే అండి. ఇలా వెళ్తున్నాను నేను గన్నవరం కేసి వచ్చాను. ఇలా అంటున్నారు కదా! ఒకసారి చూసొద్దాం అని చెప్పి వచ్చాననమాట. అంటే మధ్యాహ్నం మాటలు భోజనానికి వెళ్ళిపోయినట్టున్నాడు ఆయన. భోజనానికి వెళ్ళిపోయినట్టు.
తెలుసు వస్తా కొంచెం మరి అదే ఇక్కడ ఉంటాడు అని ఆయన పోస్ట్ ఆఫీస్ నడుపుకుంటాడు.
ఆ! ఆహా! ఆహా! ఇదేనండి ఆయన లేరంట, బయటికి వెళ్ళిపోయారు.
చేసి పెట్టేసిందంటే అప్పుడు
అప్పటికప్పుడు వచ్చండి వెనక్కి తిరిగి వచ్చి.
వెనక్కి తిరిగి ఇది గరికాలంటే నువ్వు లాగా ఉండాలి.
ఆహా!
గరికాల వాళ్ళు పక్క చేసి పెట్టిందంటే ఎత్తే ఆడికే తెల్లదంటే ఆయన అంత అదృష్టం ఉంటారు.
ఆహా! ఆ!
అలా చెప్పుకుంటారు.
ఓకే. ఓకే.
మనం ఎరగం కానీ వాళ్ళ తాలూకు వల్ల ఒక ఆయన ఉండేవాడు, ఆయన పాపం పెట్టేవాడు.
ఆ! ఆ! ఇంకా ఇంత లోపలికొచ్చి ఎవరు అడిగేవారండి లోపలికి అది? ఇన్నాళ్ళు బ్రిడ్జ్ ఉండేది అప్పుడు.
బ్రిడ్జి అదే ఆయన కాటన్ ద్వారా వచ్చాక బ్రిడ్జి ఇలా లైన్ వేసి ఇక్కడ దాకా వచ్చి వస్తా వస్తానే ఇలా చూసి అడిగాడు అనమాట ఆయన.
ఆహా! అడిగి ఇలా చేస్తారంట.
అప్పుడు బ్రిడ్జి తర్వాత బ్రిడ్జి కట్టారు.
ఆహా!
ఆ కాటన్ ద్వారా బ్రిడ్జి.
పెట్టాడండి. ఆయన ఏమవుతారు? మనవడు అవుతారు అతను?
ఆయన.
ఆహా! dokka sithamma గారి పేరు మీద ఇదే dokka sithamma అడ్వకేట్ ఇదైతే పెట్టారండి. స్టార్టింగ్ గన్నవరం బ్రిడ్జ్, అది గన్నవరం బ్రిడ్జ్ అనమాట. అదే పక్కన బోర్డు ఉంటుంది. అలాగే వెళ్తే పై ఎదర విగ్రహం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.